వర్షాధారంగా వ్యవసాయం చేస్తున్నటువంటి రైతన్నలకు ఈ యొక్క మిషన్, మీరు చూస్తున్నటువంటి మిషను ఒక వరం. ఏమిటయ్యా అంటే ఇది మనకి భూమి యొక్క నీరు తేమ లేకపోతే ఎటువంటి పంటలు పండవు. అటువంటి తేమను కలిగి ఉండాలంటే వర్షం ఆధారం మీదనే వ్యవసాయం చేసేటువంటి రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఎండాకాలంలో పంటలు పండించుకోవాలన్నా, మరి వానలు సకాలంలో కురవకపోయినా ఎట్లా? కానీ ఆ యొక్క భూమిలో తేమ ఉండాలంటే ఈ యొక్క వినూత్నమైనటువంటి సహజసిద్ధమైనటువంటి భూమి యొక్క పొరలు దెబ్బతినకుండా ఉండేటువంటి ఈ యొక్క కోకోపిట్ ద్వారా సహజసిద్ధంగా మనం రోడ్ల వెంట ఎంతోమంది కొబ్బరి బొండాలు పెట్టి నరికేసి అవి పక్క పక్కన పడేస్తుంటే ఆ యొక్క వాటిలో నిలవ ఉన్నటువంటి ఆ కొబ్బరి గుజ్జు కుళ్ళి దానిలో దోమకాటుగా తయారవుతుంది. కానీ అటువంటి కొబ్బరిని కనుక మనం తీసుకొచ్చి చక్కగా రెండు ఒక్కలుగా చేసి ఈ యొక్క కనబడేటువంటి మిషన్లో కనుక వేసినట్లయితే చక్కగా కోకోపిట్ వస్తుంది, అట్లానే క్వాయర్ కూడా వస్తుంది. అంటే ఈ క్వాయర్ ద్వారా పరుపులు తయారు చేసుకోవచ్చు, సోఫాలు తయారు చేసుకోవచ్చు. దాని ద్వారా అనేక రకాలైనటువంటి ఆదాయాలు ఉన్నాయి. ఈ యొక్క త్రీ ఫేస్ మిషను కేవలం మూడు లక్షలు, అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కింద మనం కనుక ఏర్పాటు చేసుకొని దీని ద్వారా మనం జీవనోపాధి సాగించి ఇంకా ఎంతోమందికి జీవనోపాధిని కల్పించడం వారం అవుతాం అనమాట. కాబట్టి ఉద్యోగం లేదని బాధపడే కన్నా కూడా ఈ యొక్క చిన్న మిషను మూడు లక్షల రూపాయలతో మనం ఇంటి ముందరే అతి కొద్ది ప్లేస్లోనే తయారు చేసుకొని పెట్టుకొని వీటిని ఇక్కడే ఆంధ్రప్రదేశ్లోనే అమ్ముతున్నారు. పెట్టుకొని చక్కగా ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి వారికి ఈ కోకోపిట్ని అందించవచ్చు. చూడండి, ఈ చిన్న షెడ్లోనే పెట్టుకొని ఈ యొక్క ఎడ్యుకేటెడే ఇతను కూడా విద్యావంతులకి నిరుద్యోగం సమస్య అనేది తీరిపోతుంది. ప్రతి మండలానికి ఒక రెండు ఇలాంటి కాయర్ మిషన్లు కనుక పెట్టినట్టయితే యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య కొంతైనా కూడా పరిష్కార మార్గం దొరుకుతుంది. పైపెచ్చు భూమిని నాశనం కాకుండా భూమి యొక్క తేమను కాపాడుతుంది ఆరు నెలల పాటు. అలాగే ఇందుట్లో వేస్ట్ పోయేది అంటూ ఏమీ లేదు. చాలా తక్కువ ఖర్చులో ఈ యొక్క ఈ మిషన్ని మనం తయారు చేసుకుని కొబ్బరి బొండాలు వేస్ట్గా పడేసినటువంటి కొబ్బరి బొండాలను ఎండబెట్టి కనుక ఈ మిషన్లో వేసినట్టయితే మనకి కావాల్సినటువంటి కొబ్బరి పీచు ఎండి సోఫాలు తయారు చేసుకోవడానికి, పరుపులు తయారు చేసుకోవడానికి వేడి చేయమన్నమాట ఈ పరుపులు. అదే ప్లాస్టిక్ స్పాంజీ పరుపులు అయితే వేడి చేస్తాయి. ఇది క్వైర్ కాబట్టి ఇది కుటీర పరిశ్రమ కింద కూడా చక్కగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం దీనికి కావాల్సినటువంటి లోన్లు ఇస్తుంది. చక్కగా అందరికీ కూడా బ్యాంకులు ఇలాంటి పరిశ్రమలు కనుక చేపట్టినట్టయితే ప్రతి ఒక్కరికి కూడా నిరుద్యోగం అనే సమస్య ఉండదు. ప్రభుత్వ ఉద్యోగమే రావాలనేటువంటిది ఏం లేదు. దీని ద్వారా కూడా లక్షలు సంపాదించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయండి. జై హింద్.